గుల్లపల్లి కురపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్న సీనియర్ విభాగం పోటీలాగా ప్రదర్శన కోసం మామూలుగా ఉండదు. ఇంకో రెండు జతలు ఉన్నాయి. మరి విజేతలుగా ఎవరు గెలుస్తారో ఎవరు నిలుస్తారో చూడాలి.
9వ జత కమ్మెల ప్రసాద్ మెమోరియల్.
నీవు ముగించుకొని మూడో రోజు లోకల్ విభాగంలో ప్రదర్శన సక్సెస్ఫుల్ గా ముగించుకొని
నుంచోండి, నుంచోండి, తిరగండి. మధ్యలో నుంచోమ్మా, మధ్యలో నుంచో. లేత
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ ప్రేక్షకులు. కొట్టాలా? నా కోసం కొట్టాలా? అభిమానం ఉంటే కొట్టాలా?
పిఠాపురం, పిఠాపురం పక్కన దాచేపల్లి, దాని పక్కన ఇంకో పిఠాపురం.
అయ్యా
ఇది సినిమా టూ అంటాడికే, దాని పక్కన గుంటూరు కారం పోయింది. బాబు వచ్చేది ఈ సంటాడు, ఆడి సంటాడు, నాకు నువ్వు ఫ్యాన్ మళ్ళీ. ఛానల్ ఇది
ఏసయ్య ఆశీస్సులతో మదగిరి హరిబాబు గారు, గొల్లపల్లి కురంపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా బాధ్యత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా.
9 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే ప్రదర్శనలో ఆరవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి మాత్రమే. మళ్ళా వెనక ఇంకో జత ఉంది, మళ్ళా చిట్ట చివరి జత కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలంలో కురుక్షేత్ర మహాసంగ్రామంలో చిట్ట చివరి రోజు ప్రదర్శన కొనసాగినట్టుగా ఆఖరి రోజు చిట్ట చివరి జత మళ్ళా వెనకలుంది. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండో రౌండ్లో 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాడాలా, పోరాడాలా, పోరాడితే పోయేదే ఉంది మిత్రమా. మహా అంటే తిరిగి పోరాడతారు. మదిగిరి హరిబాబు గారు, గొల్లపల్లి కురపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి ప్రదర్శనలో ఉన్న మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 20 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నారా? పోరాటం చేయాలా? సారథులు నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 30 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నారు. కొరడా వాటం మొదలు పెడితే నాకన్నా ఎవడు బాగా వాడాడు. కొరడాలా సారవరు.
నిజమా? నిజమా?
సమయం 5 నిమిషములు మాత్రమే మీకు. మీరు 6వ స్థానంలో కొనసాగాలన్నా 9 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి మాత్రమే. ఇక మళ్ళా ఇంకోటి ఉంది జత. సీనియర్ విభాగ ప్రదర్శన అంటే ఆషామాషి ఉండదు. హేమ హేమి జతలు పోటీలో పాల్గొన్న ఈ రోజు ఇంకో జత ఉంది మళ్ళా వెనకాల పోరాటం చేయాలా. ఐదో రౌండ్ మీకు సమయం చెప్పమంటారా? 4 నిమిషములు మాత్రమే. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? Violence, violence, violence. I don't like it. I avoid. But violence likes me. I can't avoid. సమయం 3 నిమిషాలు మాత్రమే. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నారు. మీరు ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరల తిరిగి ఇటు చివరికి రావాలా, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగవచ్చు. మళ్ళీ వెనక ఇంకో జత ఉంది. మీకు సమయం ఆఖరి 1 నిమిషం 30 సెకండ్లు మాత్రమే. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 41 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మదిగిరి హరిబాబు గారు, గొల్లపల్లి కురపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మీకు సమయం 1 నిమిషం మాత్రమే. అబ్బో, తమాషలు వేస్తున్నా వినపడట్లా? మీకు సమయం ఆఖరి 30 సెకండ్లు మాత్రమే.
జనాన్ని తీయాలి. కరెక్ట్ టైం వచ్చేసింది. అయిపోయిందా నీకు వెళ్ళు.
మదిగిరి హరిబాబు గారు, గొల్లపల్లి కురపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 1803 అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తి చేశాయి. 6వ స్థానానికి కూడా అందుబాటులో.